ఈరోజు ఆంధ్రప్రదేశ్ Dsc SGT Science మెథడాలజీకి సంబంధించిన పరీక్షను చూద్దాం. సైన్స్ మెథడాలజీలో విజ్ఞాన శాస్త్ర బోధనా ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు. క్రింది వాటిలో విద్య యొక్క దీర్ఘకాల అంతిమ ప్రయోజనాన్ని తెలియజేసేవి గమ్యాలు. క్రింది వాటిలో విద్య యొక్క దీర్ఘకాల అంతిమ ప్రయోజనాన్ని తెలియజేసేవంటే అంతిమ ప్రయోజనం గమ్యం. అంతిమ అంటే లాస్ట్, ఇందులో గమ్యం అనేదే లాస్ట్. చూసారు కదా, అన్నింటికంటే లాంగ్ డిస్టెన్స్లో డిస్టెన్స్లో వచ్చేది ఏంటంటే గమ్యం మాత్రమే. నిర్ణీత దీర్ఘకాల వ్యవధిలో సాధింపబడేవి విద్యా దిశను సూచించే ఉద్దేశాలు. నిర్ణీత దీర్ఘకాల వ్యవధిలో, నిర్ణీత ఉండాలి, దీర్ఘకాల వ్యవధి ఉండాలి, సాధించబడేవి విద్యా దిశను సూచించే ఉద్దేశాలు. పాఠ్యాంశానికి సంబంధించిన సాధారణ ప్రవర్తనలో మార్పులు సూచించే గమ్యాలు, లక్ష్యాలు. ఒక పాఠ్యాంశానికి సంబంధించి అనేసరికి సాధారణ ప్రవర్తన మార్పులు సూచించేవి లక్ష్యాలు. లక్ష్యాలకు గల మరొక పేరు సాధారణ లక్ష్యాలు. లక్ష్యాలకు మరొక పేరు సాధారణ లక్ష్యాలు. స్పష్టీకరణలో పాఠ్యాంశ స్థాయిలో విద్యార్థి యొక్క ఈ ప్రవర్తన తెలియ తెలియజేస్తాయి. నిర్దిష్ట ప్రవర్తనలో మార్పులు. స్పష్టీకరణలు అనేసరికి నిర్దిష్ట ప్రవర్తనలో మార్పు. స్పష్టీకరణలో పాఠ్యాంశ స్థాయిలో విద్యార్థి యొక్క ఈ ప్రవర్తన తెలియజేస్తాయి అంటే నిర్దిష్ట ప్రవర్తనలో మార్పులు. విజ్ఞాన శాస్త్ర బోధన భిన్న శాస్త్రాంశాలుగా జరగాలని సూచించిన కమిషన్ కొఠారి కమిషన్. విజ్ఞాన శాస్త్ర బోధన భిన్న శాస్త్రాంశాలుగా జరగాలని సూచించిన కమిషన్ కొఠారి కమిషన్. క్రింది వాటిలో ఒకటి ప్రాథమిక దశలో విజ్ఞాన శాస్త్ర బోధనా లక్ష్యం ఇంద్రియాల ద్వారా పరిసరాల్లోని విషయాలు పరిశీలించి నమోదు చేయడం. కరెక్ట్ ఆన్సర్ మూడు. క్రింది వాటిలో ఒకటి ప్రాథమిక దశలో విజ్ఞాన శాస్త్ర బోధనా లక్ష్యం. కరెక్ట్ ఆన్సర్ మూడు, ఇంద్రియాల ద్వారా పరిసరాల్లోని విషయాలు పరిశీలించి నమోదు చేయడం. బ్లూమ్స్ వర్గీకరణ మానవుడి ప్రవర్తన ఎన్ని రంగాల ఆధారంగా జరిగింది? మూడు రంగాల ఆధారంగా. కరెక్ట్ ఆన్సర్ రెండు. ఇక్కడ మూడు అని ఆన్సర్ ఇచ్చారు టెక్స్ట్ బుక్లో, కొంచెం దిద్దుకోండి. బ్లూమ్స్ వర్గీకరణ మానవుడి ప్రవర్తన ఎన్ని రంగాలంటే మూడు రంగాలు. కరెక్ట్ ఆన్సర్ రెండు. క్రింది వాటిలో తక్కువ సమయంలో సాధించగలిగేది లక్ష్యం. క్రింది వాటిలో తక్కువ సమయంలో సాధించగలిగేది ఏంటంటే లక్ష్యం. కరెక్ట్ ఆన్సర్ రెండు. క్రింది వాటిలో ఒకటి లక్ష్యానికి సంబంధించని లక్షణం. లక్ష్యానికి సంబంధించిన లక్షణం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇలాంటి పడుతూనే ఉంటాయి. దీర్ఘకాలంలో సాధించబడేది లక్ష్యం. లక్ష్యం అంటే స్వల్పకాలంలో సాధించబడేది లక్ష్యం అనేది. ఇక్కడ సంబంధించిన లక్షణం ఏంటంటే దీర్ఘకాలంలో సాధించబడేది అని ఇచ్చేది. కరెక్ట్ ఆన్సర్ మూడు. జ్ఞానాత్మ రంగానికి చెందిన లక్ష్యం అన్వయం లేదా అప్లికేషను. జ్ఞానాత్మ రంగానికి చెందిన లక్ష్యం ఏంటంటే అన్వయం. కరెక్ట్ ఆన్సర్ ఒకటి. మిగిలిన అభిరుచి, వైఖరి, పరిశీలన ఇవన్నీ కాదు. జ్ఞానాత్మ రంగంలో సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ ప్రకారం అత్యున్నత స్థాయి లక్ష్యం సృష్టించడం. కరెక్ట్ ఆన్సర్ మూడు. జ్ఞానాత్మక రంగంలో సవరించబడిన బ్లూమ్స్ వర్గీకరణ ప్రకారం అత్యున్నత స్థాయి లక్ష్యం సృష్టీకరణం సృష్టించడం. నిర్దిష్ట సంకేతాలకు సంబంధించిన జ్ఞానం కలిగి ఉండటం ఈ ప్రవర్తన తెలియజేస్తుంది. గుర్తించగలగటం. నిర్దిష్ట సంకేతాలకు సంబంధించిన జ్ఞానం కలిగి ఉండటం అంటే సంకేతాలను గుర్తించగలగటం. కరెక్ట్ ఆన్సర్ ఒకటి. ఈ సంకేతాన్ని చూసి ఇది బ్యాటరీని అర్థం చెప్పగలడం ఏ ప్రవర్తన తెలియజేస్తుంది? అనువదించడం, అది అప్లై చేయడం. ఈ సంకేతాన్ని చూసి ఇది బ్యాటరీని అర్థం చెప్పగలడం, బ్యాటరీని అర్థం చెప్పగలడం ఏ ప్రవర్తన తెలియజేస్తుంది అంటే అనువదించడం.
ఒక సమీకరణ ఆధారంగా రసాయన చర్యల అంశాలు గురించి తెలపడం ఈ అవగాహనలో ప్రవర్తన తెలియజేస్తుంది. వ్యాఖ్యానించడం. ఒక సమీకరణ ఆధారంగా రసాయన చర్యల అంశాలు గురించి తెలపడం ఈ అవగాహనలో ప్రవర్తన తెలియజేస్తుందంటే వ్యాఖ్యానించడం. ఒక విద్యార్థి శాస్త్ర సంఘటన గల కారణాలు ఫలితాలు చక్కగా చెప్పగలిగాడంటే ఈ లక్ష్య సాధన జరిగినట్లు. విశ్లేషణ. కారణాలు ఫలితాలు చక్కగా చెప్పగలిగాడంటే ఈ లక్ష్య సాధన జరిగినట్లంటే విశ్లేషణ. మామూలుగా అయితే కారణాలు చెప్పడం అనేసి అంటే ఉదాహరణలు కారణాలు ఇవన్నీ చెప్పడం అంటే అన్వయం అంటే అవగాహన కిందకు వస్తుంది. బట్ ఫలితాలు చక్కగా ఫలితాలు కూడా చక్కగా చెప్పాలంటే విశ్లేషణ. బ్లూమ్స్ వర్గీకరణలో సవరణ ఈ రంగంలో జరిగింది. జ్ఞానాత్మక రంగంలో, జ్ఞాన రంగంలో బ్లూమ్స్ వర్గీకరణలో సవరణ ఈ రంగంలో జరిగిందంటే జ్ఞాన రంగం. విద్యార్థి బోధన జరిగేటప్పుడు ప్రశ్నోత్తరాల సమయంలో చురుగ్గా పాల్గొన్నాడు అంటే అతని ప్రవర్తన భావేశ రంగంలో ఈ స్థాయిని సూచిస్తుంది. ప్రతిస్పందించిన ప్రశ్నలకు ఆన్సర్లు చెప్తున్నా చెప్తున్నాడంటే రెస్పాండ్ అవుతున్నాడని అర్థం. కరెక్ట్ ఆన్సర్ రెండు, ప్రతిస్పందించడం, రెస్పాండ్ అవడం. విజ్ఞాన శాస్త్ర బోధన తర్వాత విద్యార్థి శాస్త్ర పరిశీలన వ్యాఖ్యానిస్తారు అనేది ఈ రంగం లక్ష్యం. జ్ఞానాత్మక అవగాహన. అక్కడ జ్ఞానాత్మక రంగం అవగాహన. విజ్ఞాన శాస్త్ర బోధన తర్వాత విద్యార్థి శాస్త్ర పరిశీలన వ్యాఖ్యానిస్తాడు వ్యాఖ్యానిస్తాడు అవగాహన. కరెక్ట్ ఆన్సర్ మూడు. పరిసరాల విజ్ఞానం యొక్క ముఖ్య లక్ష్యం పరిసరాల పట్ల ప్రేమ, జీవ వైవిధ్యం పట్ల సానుభూతి. మిగిలినవన్నీ గణితమని ఇచ్చారు. రెండోది, మూడోది పోటీతత్వం, పరిసరాల పరిజ్ఞానం గుర్తించుకోవడం, గుర్తించుకోవడం కాదు, పరిసరాల పట్ల ప్రేమ, జీవవైవిధ్యం పట్ల సానుభూతి, ఇది ముఖ్య లక్ష్యం. ఇందులో ఎప్పుడైనా మెథడాలజీ ఆన్సర్లు రాసేటప్పుడు పాజిటివ్గా ఏది ఉందో, శాస్త్రీయ విజ్ఞానము, శాస్త్రీయ లక్ష్యము, లేకపోతే పరిసరాల పట్ల ప్రేమ, ఇలాంటి పాజిటివ్ వైపు ఏది ఉందో అదే ఆన్సర్ పెట్టుకోండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం ప్రాథమిక స్థాయిలో పరిసరాల అధ్యయనం యొక్క లక్ష్యం. కరెక్ట్ ఆన్సర్ ఒకటి అంటున్నారు. ఒకటి, రెండు, మూడు. పరిసరాల పట్ల జాగృతి కలిగి ఉండడం. ఓకే. పరిసరాల పట్ల ఆసక్తి సృజనాత్మకత పెంచడం, అభ్యసన అనుభవాల ద్వారా విద్యార్థుల అభ్యసన సామర్థ్యం పెంచడం, విద్యార్థులకు పరిసరాల ప్రత్యేక సంబంధం కల్పించడం. అంటే ఎన్సిఎఫ్ ప్రకారం విద్యార్థుల పరిసరాల ప్రత్యేక సంబంధం కల్పించడం అనేది లేదు. కరెక్ట్ ఆన్సర్ ఒకటి. పరిసరాల అధ్యయనం కింద అభ్యసన రూపంలో ఉంటుంది. అభ్యసన రూపంలో ఉంటుందంటే కరెక్ట్ ఆన్సర్ మూడు, ప్రయోగాత్మకంగా అనుభవాత్మకంగా ఉంటుంది. పరిసరాల అధ్యయనం క్రింది అభ్యసన రూపంలో ఉంటుందని ప్రయోగాత్మకంగా ఉంటుంది, అనుభవాత్మకంగా ఉండు ఉంటుంది. పరిసరాల అధ్యయనం యొక్క పాఠ్య పథకాన్ని తయారు చేసుకున్నప్పుడు క్రింది అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. ఏ అంశాలంటే కరెక్ట్ ఆన్సర్ నాలుగు, ఒకటి బోధన లక్ష్యాలు, ముఖ్య భావనలు, ప్రక్రియ నైపుణ్యాలు, సాధారణ లక్ష్యాలు. పరిసరాల అధ్యయనం యొక్క పాఠ్య పథకాన్ని తయారు చేసుకునేటప్పుడు ఏమంటే బోధన లక్ష్యాలు, నైపుణ్యాలు, సాధారణ లక్ష్యాలు. లక్ష్యాలు ఉండాలి, బోధన లక్ష్యాలు ఉండాలి, సాధారణ లక్ష్యాలు ఉండాలి, అన్నీ ఉండాలి. వీటన్నిటిని పరిగణలోకి తీసుకోవాలి. విద్యార్థి ఉపాధ్యాయుడు ఇచ్చిన సమస్యను విశ్లేషిస్తాడు. విశ్లేషణ అనేది అది ప్రక్రియ నైపుణ్యం అవుతుంది, ప్రక్రియ నైపుణ్యం జ్ఞానాత్మక ప్రక్రియ కూడా అవుతుంది. విశ్లేషించడం, విద్యార్థి ఉపాధ్యాయుడు ఇచ్చిన సమస్యను విశ్లేషించి విశ్లేషణ అనేది ప్రక్రియ నైపుణ్యం కూడా అవుతుంది, జ్ఞానాత్మక ప్రక్రియ అవుతుంది. అది ఉత్పాదకం అవ్వదు, మానసిక నైపుణ్యం కూడా అవ్వదు విశ్లేషణ చేయడం అంటే. పరిసరాల అధ్యయనం బోధించే ఉపాధ్యాయుడు విద్యార్థులను జంతువులను పరిశీలించి చిత్రాలను తయారు చేయమన్నాడు. ఇది విద్యార్థి యొక్క పరిశీలన నమూనాలను తయారు చేసే నైపుణ్యం. పరిశీలన నమూనాలు తయారు చేసే, ఇక్కడ సృజనాత్మకత పెంచడం అనేది కాదు, ఇంటి తగ్గించడం అనేది కాదు, ఆసక్తి పెంచుతుంది అనేది కాదు. బోధించే ఉపాధ్యాయుడు విద్యార్థులు జంతువులను పరిశీలించి చిత్రాలు గీయడం, గీయడం అనేసరికి నమూనాలు తయారు చేసే నైపుణ్యం పెంచుతుంది. పరిశీలన నమూనాలు తయారు చేసే నైపుణ్యం అంటే మానసిక చలనత్వం కిందకు వచ్చేస్తుంది. ప్రాథమిక దశలో పరిసరాల అధ్యయనం యొక్క ముఖ్య లక్ష్యం ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం తరగతి గదుల అభ్యసనానికి తరగతి బయట పరిసరాలకు మధ్య సంబంధం ఏర్పరచడం. కరెక్ట్ ఆన్సర్ రెండు. ప్రాథమిక దశలో పరిసరాల అధ్యయనం యొక్క ముఖ్య లక్ష్యం ఎన్సిఎఫ్ ప్రకారం తరగతి గది తరగతిలో జరిగే అభ్యసనానికి తరగతి బయట పరిసరాలకు మధ్య అభ్యసనం సంబంధం కలిగి. ఒక దగ్గర అలా ఆన్సర్ ఇచ్చారు, ఒక దగ్గర ఇలా ఆన్సర్, కరెక్ట్గా చూసుకోండి. పర్యావరణ విద్య ముఖ్య ఉద్దేశం విద్యార్థులు విద్యార్థుల పట్ల పూర్తి అవగాహన కల్పించడం. ఇది ఓకే. పర్యావరణ విద్య యొక్క ఉద్దేశం, లక్ష్యం కాదు ఉద్దేశం. ఉద్దేశం అంటే చివరిగా ఫైనల్గా విద్యార్థుల పర్యావరణం పట్ల అవగాహన కల్పించడం. మిగిలినవన్నీ జనాభా పెరుగుదల, అడవుల నరికివేత, సౌరేంద్రాన్ని విరివిగా వాడేలా చూడడం ఇవన్నీ కాదు. తరగతి గదిలో విద్యార్థుల అభ్యసనం జరిగిందనడానికి సాక్ష్యాలు, స్పష్టీకరణలు. ఓకే, తరగతి గదిలో విద్యార్థుల అభ్యసనం జరిగిందనడానికి సాక్ష్యాలు ఏంటంటే స్పష్టీకరణలు. వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దనని విద్యాప్రయాణం చెందిన ప్రశ్న సృజనాత్మకత. మన టెక్స్ట్ బుక్లో ఉంటాయి చూడండి ఇలాంటి. వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దడం, బొమ్మ వేయడం, రంగులు దిద్దడం, ఇది సృజనాత్మకత. బోధనాభ్యాస ప్రక్రియలో మొట్టమొదటి సోపానం లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం. బోధనాభ్యసన ప్రక్రియలో మొట్టమొదటి సోపానం ఏంటంటే లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం. ఉదాహరణలు ఇవ్వడం ఈ లక్ష్యం యొక్క స్పష్టీకరణ అవగాహన. ఉదాహరణలు ఇవ్వడం ఈ లక్ష్యం యొక్క స్పష్టీకరణ అంటే అవగాహన. ఇక్కడ అన్వయం అంటే వినియోగం కింద వస్తుంది, అలాంటి గుర్తుపెట్టుకోండి. ఉద్దేశాల లక్ష్యాలు వరుసగా, ఉద్దేశాలు అనేవి సుదీర్ఘ గమ్యాలు, లక్ష్యాలు అనేవి దగ్గర గమ్యాలు. కరెక్ట్ ఆన్సర్ మూడు. ఉద్దేశాలు దూరంగా ఉంటాయి, లక్ష్యాలు దగ్గరగా ఉంటాయి. ప్రాథమిక స్థాయిలో విజ్ఞాన శాస్త్ర విద్య ఉద్దేశం ప్రాథమిక స్థాయిలో సమాజంలో శాస్త్ర పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా తయారు చేయడం. ఇక్కడ శాస్త్ర పరిజ్ఞానం, శాస్త్రీయ జ్ఞానం ఇలాంటివన్నీ ఏమైనా ఇచ్చారంటే ఆప్షన్లో అది మాత్రం పెట్టుకోండి. ప్రతిస్పందించడం బ్లూమ్ వర్జికల్ ఏ రంగానికి చెందింది? భావవేశ రంగం. ప్రతిస్పందించడం అనేది భావవేశ రంగం. కరెక్ట్ ఆన్సర్ రెండు. విద్యార్థి సిద్ధాంత వ్యాసాన్ని వ్యవస్థీకరించగలగడం జ్ఞానరంగంలో ఏ స్థాయికి చేరుస్తుంది? సంశ్లేషణ. వ్యవస్థీకరించడం సంశ్లేషణ. జ్ఞానరంగంలో ఏ స్థాయికి చెందుతుందంటే సంశ్లేషణ. విద్యార్థి శాస్త్ర పరిజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని ఒక మూఢ నమ్మకాన్ని ఓడించడం అతని ప్రవర్తనలో ఈ స్థాయిని తెలియజేస్తుంది. మూల్యాంకనం. విద్యార్థి శాస్త్ర పరిజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని ఒక మూఢనమ్మకాన్ని ఓడించడం అంటే తీసుకొచ్చి ఒక మూఢనమ్మకాన్ని ఓడించేశాడు, అది మూ మూల్యాంకనం కింద వస్తుంది. మామూలుగా అయితే నమ్మకాన్ని అప్లై చేశాడంటే అన్వయం కింద వస్తుంది, అప్లికేషన్ కింద. కానీ ఆ మూఢనమ్మకాన్ని ఓడించేశాడు, అతని ప్రవర్తన ఈ స్థాయిని తెలియజేస్తుందంటే తనకు తాను చెక్ చేసుకున్నాడు కూడా, కాబట్టి మూల్యాంకనం. విద్యార్థి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రీడింగులు తీసుకోగలగడం, ఇది సునిశ్చితత్వం. రీడింగులు తీసుకోవడం, కరెక్ట్ పాయింట్లు పెట్టడం, ఇవన్నీ సునిశ్చితత్వం. విద్యార్థి వివిధ మొక్కల యొక్క తేడాలు చెప్పడం, తేడాలు చెప్పడం అంటే భేదాలు చెప్పడం, అవగాహన కింద వస్తుంది, విషయ అవగాహన.
సేకరించిన విషయాల పట్టిక రూపంలో వాడడం ఈ విద్యా ప్రయాణానికి చెందిన సేకరించిన విషయాలు పట్టిక రూపంలో రాయాలి, అది సమాచార నైపుణ్యం. ఓకేనా? కరెక్ట్ ఆన్సర్ నాలుగు. ప్రాజెక్ట్ రిపోర్టు, క్షేత్ర పరిశీలన ఇవన్నీ కాదు. సేకరించిన విషయాలు పట్టిక రూపంలో రాయాలి. పట్టిక రూపంలో రాయాలంటే సమాచార నైపుణ్యం అనేది ఉండాలి. క్రింది వాటిలో ఒకటి విషయ అవగాహన సంబంధించని అభ్యసన, విషయ అవగాహన సంబంధించని అన్నాడు. శాస్త్రీయ కృషిని అభినందించడం, ఇది ప్రశంస కింద వస్తుంది. మిగిలినవి వర్గీకరించడం, ఉదాహరణలు ఇవ్వడం, దృగ్విషయాలు తగిన కారణాలు చెప్పడం, ఉదాహరణలు ఇవ్వడం, వర్గీకరించడం, ఇవన్నీ అవగాహన కిందకు వస్తాయి. శాస్త్రీయ కృషిని అభినందన అభినందించడం ప్రశంస కింద వస్తుంది కాబట్టి అది కాదు. విషయ అవగాహన సంబంధించినది అభ్యసన సూచిక ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ నాలుగు. ఇక్కడ ఆన్సర్ కూడా ఉన్నాయి చూసుకోండి. Thank you.